హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల కూర బెండకాయ పులుసు అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ముందుగా ఒక గిన్నెలోనికి ఉప్పుతో కలుపుకున్న చేపలు వేసుకొని అందులోనికి పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకోండి. దాని తర్వాత మొత్తం మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఈ బెండకాయ చేపల పులుసు ఎవరికీ తెలీదు, ఎందుకంటే చాలామందికి తెలియదు అనమాట. ఈ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. దాని తర్వాత కొద్దిగా కారం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ కారం మొత్తం ఆ చేపల ముక్కలకి పట్టేలా చూసుకోండి. అదంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇది ఎలా మిక్స్ అయిపోవాలి, ఒక 5 to 10 minutes marinate చేసుకోవాలన్నమాట. ఇంక ముక్కలు మొత్తం కారం మొత్తం అదంతా పట్టాక ఒక గిన్నెలోనికి ఒక బాండీ పెట్టుకోండి. ఆ బాండీలోనికి ఆయిల్ పోసుకొని ఆ తర్వాత పచ్చిమిరకాయలు వేసుకోండి. పచ్చిమిరకాయలు వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. ఇది బాగా మిక్స్ అయిపోవాలి. ఆ తర్వాత ఇందులోనికి 1 kg of onions వేసుకుంటున్నా. పచ్చిమిరకాయలు వచ్చేసి నేను ఇక్కడ ఒక 10 తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి 1 kg తీసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోండి. మగ్గిపోవాలి ఆనియన్స్. ఇది ఇలా మగ్గిపోతుండగా ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం అది, మీ టేస్ట్కి. ఆ తర్వాత ఇందులోనికి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులోనికి వేసుకోవాలి. జాగ్రత్తగా ఒకటి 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 తర్వాత ఒకటి వేసుకుంటా కొంచెం స్పేస్గా ఉంచుకొని వేసుకోండి, లేకపోతే బ్రేక్ అయిపోతే. ఇంకా మొత్తం వేసుకొని పైనుంచి కింద కలుపుకోండి, ఎందుకంటే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ బాగుంటాయి ఫిష్ కర్రీలో. ఇంకా మొత్తం అదంతా వేసుకున్నాక ఇంకా దాకా చుట్టూ ఒక్కొక్కటి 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 ఇట్లా పెట్టుకోండి, ఎందుకంటే మీకు బ్రేక్ అయిపోతాయి ఉడుకున్నప్పుడు. ఇంకా చేపలను కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇంక ఇందులోనికి మళ్ళీ మీకు ఇంకా కారం కావాల్సితే వేసుకోండి. ఇంక ఇది ఎలా మంచిగా ఫ్రై అవుతుండగా ఇందులోనికి కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోండి. సాల్ట్ మొత్తం కలవాలన్నమాట కర్రీలో. మీకు ఇంకా సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా కారం వేసుకున్నాను నేనైతే. కారం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నేను ముందుగా చింతపండు రసాన్ని నానబెట్టుకున్నాను. ఆ చింతపండు రసం మొత్తం పులుసుకి ఎంత కావాలంటే అంత సేపు పెట్టుకొని ఉడికించేసుకోండి. ఇంకా వాటర్ వేసుకున్నా పర్వాలేదు. అలా ఉడికిపోయాక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత బెండకాయలు వేసేసుకున్నా. ఒక 6-7 బెండకాయలు తీసుకున్నాను నేను. ఇంక ఇలా ఇది కలుపుకోవాలి.
ముక్క బాగా ఉడికిపోవాలన్నమాట. ఇందులోనికి ఇంకా వాటర్ కావాలంటే మీరు వేసుకోవచ్చు. ముక్క ఇరిగిపోకుండా సెపరేట్ సెపరేట్గా కొంచెం పెట్టుకోండి. ఒకటి దాని మీద ఒకటి పెట్టుకున్నా మళ్ళీ ఆ ముక్క ఇరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఆ బబుల్స్ వచ్చేదాకా చూసుకొని అందులోనికి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర చాలా టేస్ట్ వచ్చింది. కొత్తిమీర వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాక ఇంక ఇందులోనికి మసాలా వేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ మసాలా ధనియాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి నూరుకొని వేసేసుకుంటున్నా. మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, కానీ రుబ్బు రోల్లో నూరుకుంటే మంచి టేస్ట్ వచ్చింది. ఈ మూడు కంపల్సరీ, లేకపోతే నీసు వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేనైతే ఈ మూడు వేసుకున్నా. ఇంకా మీకు గరం మసాలా ఇంకా ఏమన్నా పౌడర్స్ ఉంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను సింపుల్గా. Thank you for watching. Bye bye.